మిత్రులారా, ఇంతకుముందు పల్లె మీద పాట రాసి ఎనిమిది ముక్కలు పెట్టిన, ఇది తొమ్మిదో ముక్క. చివర్ల అప్పటి పల్లెలు ఆ ముక్కలల్లో ఎట్టుండే పల్లె, ఆ పల్లె ఇప్పుడు ఎట్లా తయారైంది గమనించండి. ఏం తేడా ఉందో మీరే చెప్పండి కామెంట్లో. సక్కనైన పల్లె ఎట్లా చెడిపోయిందో, ఎదిగినోళ్ళంతా ఒక్కటయ్యిండ్రా, బక్క బడుగు జీవులేరు చేసిండ్రా, పక్కనున్న వాడే పాగోడయ్యిండా, అన్నదమ్ముల మధ్య సిచ్చు పెట్టిండా, పాలకుని చేతిలో పాసిపోతున్నావా, రాజకీయం జొచ్చి నీ రంగు మారెనా, అభివృద్ధి మాటున అణగారిపోయావా, అవిటి దాని వయ్యి అలమటిస్తున్నావా, మనిషి మనిషికి మధ్య బంధాలు పోయేనా, నీవు నడిచి వచ్చిన దారి మరిసిపోతున్నావా, పెద్ద పూలులన్నీ ఎల్లిపోయాయా, గుడ్డేలుగుల గూడు చెదిరిపోయిందా, పక్షులన్నీ పంట పొలాలను వదిలేనా, పక్షులన్నీ పంట పొలాలను వదిలేనా, వెనకటి తరాలు ఎల్లిపోయారా, దారి చూపేటోడు దరిదాపున లేడా, నోటి మాటలన్నీ నీటిపై రాతల తెలంగాణలో కాస్త తెరలైపోయినావా, ఉన్న పోడు భూమి ఊడిపోయిందా, ఐకమత్యం లేక ఆగమవుతున్నావా, కుహన రాజకీయం కుంపటే పెట్టిన మానవత్వం కాస్త మంట కలిసిందా, చట్టాలు మీ మధ్య చిచ్చులే పెట్టెనా, అంబేద్కర్ సావిత్రిబాయి పూలే త్యాగాలు మరిసి తాగి తిరుగుతుందా, మను ధర్మం కాస్త మారింత పెరిగిందా, పల్లె నా చిన్న పల్లె నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది, పల్లె నా చిన్న పల్లె నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది, పల్లె నా చిన్న పల్లె, పల్లె నా చిన్న పల్లె. మిత్రులారా, పల్లెల్లో కలిసిమెలిసి ఉండాలి. రాజకీయాలు చొచ్చి అన్నీ